ముకుందా జ్యువెలర్స్ నెక్లెస్ మేళా డిసెంబర్ 7 వరకు ఫ్లాట్ 9.9% VA offer ఈ నెల 7 వరకు అన్ని బ్రాంచుల్లో.
Parakala Prabhakar గారు, మీరు గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సలహాదారుగా పనిచేసి ప్రజారాజ్యంలో చేశారు. పొలిటికల్ అనుభవం, అపారమైన అనుభవం ఉంది. అయితే మీరు ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎందుకు మీరు యాక్టివ్గా ఉండట్లేదు? కేవలం పొలిటికల్ కామెంటేటర్గా లేకపోతే కొన్ని సోషల్ ఇష్యూ మీదే మీరు ఫైట్ చేస్తూ పరిమితం అయిపోతున్నారు ఎందుకు?
నేను దీని గురించి ఆలోచించానండి. ఆలోచించి నాకేమనిపించిందంటే పవన్ గారు, పౌర సమాజంలో ఆలోచన తీసుకురావాలి, పౌర సమాజంలో ఆలోచనని మార్చాలి, పౌర సమాజంలో మార్పు తీసుకురావాలి. దాని నుంచి రాజకీయాల్లో మార్పు వస్తుంది. రాజకీయ పార్టీల వల్ల కన్నా, పార్టీలో పనిచేయడం కన్నా పౌర సమాజంలో పనిచేస్తే దానివల్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది అనే ఆలోచన వచ్చిందండి నాకు.
అంటే ప్రభుత్వంలో ఉండి చేయడం సాధ్యం కాదంటారా మీరు? ఎందుకంటే గతంలో చంద్రబాబు గారితో కూడా కలిసి చేశారు కాబట్టి మీరు అడుగు.
దానికన్నా దీనివల్ల ఎక్కువ ఫలితం ఉంటుంది, ఎక్కువ ప్రయోజనం ఉంటుంది అనేది నా విశ్వాసం.
అంటే గతంలో ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వంలో చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు సలహాదారుగా చేశారు కదా, ఎందుకు మీరు కంటిన్యూ అవ్వలేకపోతున్నారు? అంటే ఎక్కడ గ్యాప్ వచ్చింది చంద్రబాబు గారితో?
వ్యక్తులతో కాదండి, నా ఆలోచనలో ప్రభుత్వము పార్టీల కన్నా పౌర సమాజంలో పని ఎక్కువ ప్రయోజనకారిగా ఉంటుంది అనేది నా ఆలోచన.
ఐడియాలజీ. అంటే భవిష్యత్తులో ఏదైనా ప్లాన్ ఉందా మీరు?
లేదండి, ఇదే.
ఓకే.